Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ నాయకురాలు తర్వాత ఎమ్మెల్సీ కవితకైతే ఊరట లభించింది. దాదాపు ఐదు నెలల తరువాత supreme court అయితే bail మంజూరు చేసింది. దీంతో బీఆర్ఎస్ శ్రేణులు ఒక సంబరం చేసుకుంటున్నారు. ఇప్పుడు అంటే దీంట్లో bail పిటిషన్పై, కవిత bail పిటిషన్పై సుమారు మూడు గంటల దాకా కూడా వాదనలు కొనసాగాయి. దాంట్లో అయితే supreme court ed, cbi ఈ రెండిట్లో కూడా, ఈ రెండు కేసుల నుంచి కూడా ఆమెకి bail మంజూరు చేయడం జరిగింది. దాంతో theehar jail నుంచి సాయంత్రానికైతే కవిత రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయంలో అయితే supreme court కీలకమైన వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో షార్ట్ షీట్ దాఖలు చేయటం అయింది, విచారణ కూడా పూర్తిగా పూర్తయింది. కాబట్టి ఇంకా జైల్లో ఉంచాల్సిన అవసరం ఏంటి, అది కూడా ఒక మహిళని జైల్లో ఉంచాల్సిన అవసరం ఏంటి అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు కూడా దీంట్లో బెంచ్ అయితే తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేసింది. దీంతో ఇప్పుడు పూర్తి స్థాయిలోనే కవితకైతే ఊరట లభించింది. ఇంకా పదిహేను రోజులు లేకపోతే నెల రోజులకి తర్వాత విచారణకి ఆమె హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఏదైనా సరే ఈ విషయంలో ఇప్పటిదాకా కూడా, అంటే ఇప్పటి ఇంత ముందు దాకా కూడా అందరికీ ఒక్కొక్కళ్ళకే కూడా bail వస్తూ చివరగా ఆ కవితకు కూడా ఈ లిక్కర్ స్కామ్ కేసులో bail మంజూరు కావటం అయితే మొత్తం కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆనందాన్ని నింపింది. అయితే దీని మీద ఒక రాజకీయ దుమారం కూడా కొనసాగుతోంది. ఇది బీఆర్ఎస్ bjpతో కుమ్మక్కైంది కాబట్టే bail మంజూరై వచ్చింది అనేది అయితే Congress శ్రేణులు చేస్తున్న ఆరోపణ. ఇదా దీన్ని bail వచ్చాక కూడా Congress శ్రేణులు ఈ ఆరోపణలే కొనసాగిస్తున్నారు. అది కాక మళ్ళీ అటు bjp వాళ్ళైతే Congress తో మిలాఖత్ అవుతుంది కాబట్టే మొత్తం ఆ bail వచ్చింది అనే ఇంకో వాదనని ఎత్తుకున్నారు. ఏదేమైనా ఇక్కడ బెయిల్కి రాజకీయాలకి సంబంధం లేకపోయినా supreme court అయితే స్పష్టమైన bail అయితే కవితకి మంజూరు చేయడం జరిగింది. దీంతో పదిహేను అంటే ఇంచుమించు మార్చి పదిహేనున ఆ ed ఆ కవితను ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ ఐదు నెలలుగా ఆమె బెయిల్కి ప్రయత్నిస్తూనే మొత్తం కూడా bail రాక ఆమె అయితే పూర్తి స్థాయిలో theehar jail లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మధ్యలో రెండుసార్లు కవితకి ఒంట్లో కూడా బాగలేకపోయటం, అనారోగ్య కారణాలుగా మధ్యలో హాస్పిటల్కి తీసుకెళ్ళటం, చికిత్స అందించి మళ్ళీ జైలుకే తీసుకొచ్చారు. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా కొట్టివేసిన supreme court బెంచ్ ఇప్పుడు ఈడీతో పాటు cbi దాంట్లో కూడా కవితకి bail మంజూరు చేయడంతో పూర్తి స్థాయిలో కవితకైతే ఊరట లభించింది. దాంతో మార్చి పదిహేనున అరెస్ట్ అయిన కవిత ఈసారి ఒక దాదాపు ఐదు నెలల తరువాత వెలుపలికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఆ తరువాత దీన్ని న్యాయ పోరాటం ఏ విధంగా ఉంటుంది, ఆ case ఎలా కొనసాగుతుంది అనేది అయితే వేచి చూడాలి. ఇటు రాజకీయ ప్రకటనలు కానీ రాజకీయ విలీనాలు అంటే బీఆర్ఎస్లో bjpలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది, Congress లో విలీనం అవుతుందంటూ అటు బీఆర్ bjp వాళ్ళు, Congress వాళ్ళు విభిన్న ప్రకటనలు అయితే చేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ కవితకి bail రావటం అనేది ఒక kcrతో పాటుగా మొత్తం బీఆర్ఎస్ నేతలకే పెద్ద ఊరట కల్పించే అవకాశంగా ఉంది.